సప్తమోక్ష క్షేత్రయాత్ర Indian Railways Bharat Gaurav South Star Rail Tour Times ఆధ్వర్యంలో మహాలయ పక్షాల్లో అద్భుత యాత్ర సెప్టెంబర్ తొమ్మిదవ తేదీ నుండి ఇరవై రెండవ.
చాలా.
జై వాసవి, జై జై వాసవి. ఇక్కడ విచ్చేసిన కడప పుర ప్రజలకు, వాసవిమాత భక్తులకు అందరికీ నా నమస్కారములు. ఆషాఢ మాసంలో ప్రతి సంవత్సరం రెండవ శుక్రవారం ఈ శాకాంబరి దేవి అలంకారం ఆనవాయితీగా గత పదహైదు సంవత్సరాల నుంచి మా టెంపుల్లో చేస్తున్నాము. ఇది చేయడం కారణం ఏమంటే పంటలు బాగా పండాలని, వర్షాలు పడాలని, పంటలు బాగా పండి రైతులు సుఖ సంతోషంతో ఉండాలని ఈ పూజ అనేది చేస్తారు. మొత్తం దేశమంతా చేస్తారు. అందులో భాగంగా ఈ సంవత్సరము బెంగళూరు నుంచి దాదాపు ఒక డెబ్బై నుంచి ఎనభై వేల రూపాయల కూరగాయలు తెప్పించి అలంకారం చేసి భక్తులకు దర్శనం చేసుకునేందుకు అవకాశము ఇచ్చాము. కావున కావున ప్రతి ఒక్కరు పురప్రజలు ఈరోజు సాయంకాలం ఆరు నుంచి పది వరకు ఉంటుంది. రేపు ఉదయం పది నుంచి పన్నెండు వరకు అమ్మవారి దర్శనం కోసము గుడి తెరిచి ఉంటుంది. కావున ప్రతి ఒక్కరు వచ్చి దర్శనం చేసుకోవాలని కోరుతున్నాను. ఈ సంవత్సరం ఏంటంటే ప్రత్యేకము ఆమ్లా ఫల్ అని మాడి పండ్లతో దాదాపు పదకొండు వందల ఎనిమిది మాడి పండ్లతో స్వామికి అమ్మవారికి అష్టోత్తరం చేస్తున్నాము. కాబట్టి తప్పకుండా అందరు రావాల్సిన కోరుతున్నాను. జై వాసవి.
అలంకారం చేసినారు. తర్వాత మామిడి పండు ఇవన్నీ బయట నుంచి తెప్పించి భక్తులందరికీ ఇచ్చేదిగా చేసినారు. చాలా చాలా అలంకారం చాలా బాగుంది. భక్తులు కూడా చాలా మంది వచ్చారు. బాగా దర్శనం బాగా అయింది. Thanks.
జై వాసవి, జై వాసవి. ఈరోజు కడప నగరం నందు శ్రీ vasavi kanyaka parameswari దేవికి ఈరోజు శాకంబరి అలంకారము అంగరంగ వైభవంగా చేశారు. మా అధ్యక్షులు సతీష్ తల్లం సతీష్ గారు వారి ఆదేశాల మేరకు రవా రమేష్ అద్భుతంగా ఈరోజు వెయ్యిన్ని వెయ్యిన్ని పదహారు పండ్లతో పదకొండు వేల చిల్లర పండ్లతో సహస్ర ఆ, నామ అర్చన చే జరగడం జరిగింది. ప్రతి ఒక్కరూ సాయంకాలం ఆ, పుర ప్రజలు అంతా వచ్చి అమ్మవారిని దర్శించుకోవాల్సిందిగా కోరుతున్నాము.
వాసవాంబ రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో మొట్టమొదటిసారిగా చింతకుంట పుల్లయ్య ప్రోద్బలంతో ఆ రోజు ఈ శాకంబరి అలంకారం ప్రవే ప్రారంభించినాము. ఆ రోజు కూడా అరవై డెబ్బై వేలు ఖర్చు పెట్టి అన్ని రకరకాల ఫలంతో అమ్మవారిని అలంకరణ చేశాము. అదేవిధంగా ప్రతి సంవత్సరం వచ్చిన కమిటీ వాళ్ళు కూడా అద్భుతంగా ఈ కార్యక్రమం చేస్తున్నారు. మరీ మించి సంవత్సరం చాలా అద్భుతంగా ఉంది అలంకారం మాత్రం. అదేవిధంగా పదకొండు వందల మామిడి ఫలాలతో అమ్మవారికి ఆ యొక్క ఆ సమర్పించడం జరిగింది. దాతలందరూ మంచి మనసుతో ఇచ్చారు. ఈ యొక్క కార్యక్రమం చేయడం వల్ల ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, ఆయురారోగ్యంతో సర్వేజన సుఖిలో మంచిని భావిస్తూ ఈ అవకాశం ఇచ్చి ధన్యవాదాలు.
జై వాసవాంబ, జై జై వాసవాంబ. నేడు శ్రీ vasavi kanyaka parameswari దేవస్థానం నందు శాకాంబరి అలంకారం ఏర్పాటు చేసుకొని కడప నగరంలో విచ్చేసినటువంటి భక్తాదులందరూ కూడా అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. మరీ ముఖ్యంగా ఈ యొక్క శాకాంబరి అమ్మవారి యొక్క విశిష్టత ఏమంటే, పూర్వకాలంలో దుర్గముడు అనేటటువంటి ఒక రాక్షసుడు ఆనాడు ఏదైతే ఋషులు మునులు ఉన్నారో ఆ మునులందరూ కూడా ఘోరమైన తపస్సు చేసి భక్తి భావంతో అనేకమైనటువంటి పంటలు సకాలంలో వర్షాలు పండి పంటలు పండేటివి. ఆ రాక్షసుడు ఏదైతే ఈ మునులను ఈ తపస్సులు చేయకుండా దైవభక్తి పెంచకుండా క్షామం అంటే మనకి ఏదైతే వర్షపాతం లేకుండా దాదాపు నూరు సంవత్సరముల పాటు ఈ దేశం ఈ ప్రపంచం కూడా తీవ్రమైనటువంటి దుర్భిక్షాన్ని కూడగట్టుకోబోతుంది అన్నటువంటి మునుల యొక్క సూచనతో ఆది పరాశక్తి అయినటువంటి పార్వతీ అంశ అయినటువంటి అమ్మవారు ఏదైతే తను ముప్పై ఏడు శాఖలను అంటే శక్తి బాహులను సంసరించుకొని ఆ మహాతల్లి ఈ యొక్క ప్రజల కష్టాలను చూసి కన్నీరు కార్చడం జరుగుతుంది. ఆ కన్నీటికి సముద్ర జలాలన్నీ కూడా ఉప్పొంగి పాడి పంటలుగా విరజిల్లని ఈ యొక్క వర్షపాతంతో పంటలన్నీ కూడా సకాలంలో పండి ఏదైతే రాక్షసుని తన యొక్క శాఖల ద్వారా తన యొక్క శక్తి ద్వారా ఆ దుర్గముడిని సంహరించి ఈ ప్రజలందరికీ కూడా మంచి చేసి ఆ తల్లి ఏదైతే ఈ పండిన పంటలు ఏదైతే మన కూరగాయలు కావచ్చు, ఆకుకూరలు కావచ్చు, వీటన్నిటిని కూడా ఆ తల్లికి సమర్పించుకొని ఆ తల్లి యొక్క ఆశీస్సులు ఎల్లవేళ ప్రజలందరిపై ఉండాలని, ప్రజల యొక్క కష్టాలు తొలగిపోయి సకాలంలో వర్షాలు పడి భక్తిభావం విరజిల్లాలని, పాడి పంటలతో ప్రజలందరూ కూడా రైతాంగం కూడా సుభిక్షంగా ఉండాలన్నటువంటి ఆలోచనతో అనేకమైనటువంటి దేవాలయాల్లో, అంటే మనకు పార్వతీదేవి కావచ్చు, రాజరాజేశ్వరి కావచ్చు, kanyaka parameswari కావచ్చు, లక్ష్మీదేవి కావచ్చు, ప్రతి ఒక్క దేవతామూర్తులైనటువంటి అమ్మవారందరికీ కూడా ఈ యొక్క ఆషాఢ మాసంలో శుక్రవారం నాడు ఈ యొక్క అలంకారం చేసుకొని అందరూ కూడా ఆ తల్లిని, ఆ తల్లి యొక్క శక్తిని కొలచడం జరుగుతుంది. ఆ తల్లి యొక్క ఆశీస్సులు కోరటం జరుగుతుంది. శ్రీ vasavi kanyaka parameswari అమ్మవారి యొక్క ఆశీస్సులు ప్రజలందరిపైన ఉండాలని, నూట రెండు గోత్రికులైనటువంటి ఆర్య వైశ్య కుటుంబ సభ్యులందరిపైన కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై వాసవాంబ, జై జై వాసవాంబ.
నా పేరు పలకల సుబ్బారావు. ఈరోజు మన ఆర్యవైశ్యలో అమ్మవారి సేవ చాలా ముఖ్యము. ఎందుకంటే అమ్మవారిని ప్రత్యేకంగా శాకాంబరి అలంకారం చేసి ప్రతి ఒక్కరికి మంచి భక్తితో ఈరోజు దర్శనం ఇస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అమ్మవారి శాలకు వచ్చి దర్శనం చేసుకొని అమ్మవారి సేవకు పాత్ర కావాలని కోరుకుంటాను. జై వాసవి.